అంటున్నారని వచ్చేసామండి. ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికిన రాత్రే వచ్చేసానండి. నేను వస్తా వస్తా దొరగారు మీ కోరికని గుమ్మడికాయ అంత బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకుండా కుక్క తోక ముట్టుకుంది విజయవాడ బస్ స్టాండ్. కుక్క తోక ముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగురు పాలాలు పెట్టించేసి ఏట్లో పడేపించానండి. 3 కోట్లు తీసుకెళ్లి మురికాలలో పడేశా. మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటుంటాయండి, లక్షలు లక్కలు తినేస్తుంటాయి, ఏలు ఎలుకలు తినేసి చిల్లర చీమలు తినేసేస్తుంటాయి. ఇక కాగితాలు కట్టుంటే కాగితాలు తీసుకెళ్ళిపోతాం. మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి. కాకపోతే ఇంట్లో వాళ్ళు ఎసట్టాలు బియ్యం లేక ఎండిపోతున్నారండి. గురుగారు మీకు ఏమన్నా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటుగా ఉంటే మా కబురు చేయండి, మేము పంపించేస్తాం. మా అడ్రస్ మండలం మాది యాగారం, దాని పక్కనే ఉండదండి, మల్లెడుగు పక్కన పిల్లడుగు మా ఊరు.
మల్లడి దగ్గర పిల్లడి.
దానికి మా అడ్రస్ సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్టులో అయిపోకుండా పొయ్యిలో వేసేయండి. మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాలం కాడ 10ంటికి నించోండి, నేను 3ంటికి మురికాలలో అందించేస్తా డబ్బు. పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తుంది 10 కోట్లు మరి డబ్బు. అక్కడ బుట్టతో తీసి తట్ట మీద ఆరబెట్టుకుంటాం. అబ్బో మేము చదువులో కాడ బాగా పాస్ అయ్యామండి. నేను చదువు సంకల వరకు చదివానండి, గుడుంతాలు గుండెల దాకా వచ్చేసి బాటాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈదులు అమ్మడ పరిగెట్టేసింది. చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయాను. సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ఉద్యోగం అడిగానండి. రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు, ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదు. ఈ ఊళ్ళో ఉద్యోగం రాసాక ఒక పని దొరికిందండి. ఈ మధ్యన ముసలి ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది. ముసలి ముసలి వాళ్ళు ఉన్నా కాడి నుంచి అత్తాకోడళ్ళు పోట్లాడుకుంటున్నారు. పోట్లాడుకుంటే అత్తలు అడుగులో పడిపోతుంది, కోళ్ళు వచ్చి.
హాయ్ అండి, నేను మీ నిరంజన్ POLE. నా చిన్ననాటిలో దసరా పండుగ సందర్భంగా ప్రతి గ్రామాలలో ఇలాంటి పిట్టల దొరలు వచ్చి జమ్మికెళ్ళే సందర్భంలో అందరినీ నవ్వించేవాళ్ళు. ఈ పిట్టల దొర వేషం అన్ని తెలంగాణ ప్రాంతంలో అన్ని పల్లెల్లో ఉండేది. ఈ యాంత్రిక జీవనంలో అది కనుమరుగై నేటి కంప్యూటర్ యుగంలో ప్రతి మనిషి జేబులో ఒక ఫోన్ రావడం, ఆ రకంగా ఈ సంస్కృతి దెబ్బతినిపోయింది. అదేవిధంగా రకరకాల వేషాలతో ఈ జమ్మి చెట్టుకు వెళ్ళే టైంలో చాలా బ్రహ్మాండంగా ఉండేది. కానీ ఈ యాంత్రిక జీవనం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి ఇవన్నీ కనుమరుగయ్యాయి. కాబట్టి గతంలో కూడా మనం పాల పిట్టల కోసం ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో కాబట్టి ఇలాంటి యాంత్రిక జీవనంలో ప్రజలందరూ పండుగలకు వెళ్ళి వారి వారి గ్రామాలలో వారి వారి ఊర్లలో పండుగలు చేసుకుంటూ ఇలాంటి పిట్టల దొర వేషాలని ఒకసారి గుర్తు చేసుకుంటూ మీ అందరి కోసం, మా తరం వారికి తెలుసు ఈ పిట్టల దొర వేషం ఏందో, వాళ్ళు ఎలా నవ్వించేవాళ్ళు, ఎలా కామెడీగా ఉండేదో. సో కాబట్టి ఈ సినిమాల ప్రభావం వచ్చింది, ఫోన్ల ప్రభావం ఉంది, యాంత్రిక జీవనం మొదలైంది. కాబట్టి ఈ తరానికి తెలియకపోవచ్చు, కానీ మా తరం వాళ్ళకి అందరికీ తెలిసి ఒకసారి గుర్తు చేసుకొని నవ్వుతారని, సంతోషంగా ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉంటారని తెలియజేస్తూ మీ నిరంజన్ POLE.